ఏం పవనాలు ఏం చేస్తాను ఇటు పోరాలతో ముచ్చట తెంకుంటూ ఉంటాను ఇటుకి వచ్చి. చూసినావా గట్లుంటుంది ఆ పవన్ది.
అయ్యో.
ఆ పవను దాని వాడు దానికి కుదరవుతుందా పవన్? ఏ హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ మన బండి అయితే ఆల్రెడీ ఒకటి అయితే వెళ్ళిపోయింది చెరువు కాడికి. ఇగో దీన్ని పట్టుకొని అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇవాళ మొత్తం సీజన్ అయిపోయింది కాదు, ఇలా బండ్లను అయితే గడుగుడే. ఇక ఆల్రెడీ ఆడు పవన్ ఆడు పట్టుకొని పోయి రింగ్ల బండిని మొత్తం అయితే కడిగేసిండట. మనమైతే దీన్ని పట్టుకొని పోదాం. ఇక మనకు కొంచెం పన్నెండు వల్ల కొంచెం లేట్ అయింది అనమాట. మామ వెళ్ళిపోతాను ఇక ఇడికెళ్ళి అయితే బండిని కడగనీకి. మొత్తం గిట్లున్న బండి అయితే వేరే అవుతుంది. అలా ఏడికాడు ఊగుతానే రా బాబు, అంతా ఘోరంగా ఘోరంగా ఊగుతుంది బండికి నా. అయ్యో ఏ తాతలు, అయ్యో వీళ్ళే మా తాతలు, ఊరు మీద అన్నగాలన్నమాట. ఏ అవ్వ అగో వీళ్ళే తాతలు. తాతయ్యలతో వేరే ఫండ్ ఉంటుంది, వాళ్ళు 90 గుద్దినప్పుడు ఇంకా వేరే ఉంటుంది, హైలైట్ ఉంటుంది. కానీ ఏ మమ్మరిది ఏమో చిలకనావు మమ్మరిది అంది. కాక మొత్తం జోరుదార్ రెడీ అయ్యండిగా. అవ్వ ఇదే మీరు రాకిలరా? ఏ కాకా జోరుదార్ రెడీ అయినావు. ఏ అవ్వ ఎవరికి చెప్పటట్లేదు మొత్తానికి. ఏ అవ్వ ఇవాళ ఏందన్నట్టు ఇద్దరిది ఇద్దరిద్దరు మోపు అవుతారు. ఏ అవ్వ డేవన్నా కాకన్న చూడు, ఇద్దరు మన బాబాయ్లే ఇల్లు పోరు. ఇగో ఇగో ఇల్లే తాతలు, సాగర్ తాత, ఆ తాత కాక ఇద్దరు. అమ్మా ఈ చెర్లకెళ్ళి పోవుడు ఇళ్ళకెళ్ళి. ఇది మన పొలానికి పోయే దారి అన్నమాట. మనం మట్టి తిప్పులు కొట్టింది కూడా ఈయన్నే, అందరికీ మీకు తెలిసి ఉంటుంది. మొత్తం కడిగి కూడా ఇక అక్క భవనాడు వాడ మంచిగా బండి మీద కూర్చొని ఉన్నాడు రా భయ్. వానికి ఇలా చూపెట్టాలి, ఆయనకి ఎంత సంతోషం అవుతుందో. వాడి వాళ్ళు దెంగేస్తాడు, ఇవాళ రింగులు ఎక్కిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడు. అట్లా ఉంటుంది ఇక. ఇవన్నీ మళ్ళా బంటలు తీసిన పొక్కలు మామ చూసుకుంటూ దింపాలి, ఎందుకంటే ఇలా పొక్క ఎంత లోతుంటుందో నాకు తెలియదు, నీకు తెలియదు. నేను చూసి 6-7 నెలలు అయితే ఈ పొక్కలు మునుగాక అట్లా. అందుకే చూసుకుంటా లోపలికి పోతేం కాలే. ఇష్టం వచ్చిన దొర తెంగినాం అనుకో, బండి పోయి పొక్కలు పడితే అయ్యే మీకు అయ్యేసి గుద్దా మీకు వెళ్ళి అంటాడు. వాళ్ళు వచ్చిండు పిల్లగాడు 6 గంటలకు వచ్చిండట, ఇటే ఉన్నాడు ఇక. అన్నం లేదు సున్నం లేదు ఏం లేదు ఇక. డైరెక్ట్ పవనాలు. ఏం పవనాలు ఏం చేస్తాను ఇటు పోరాలతో ముచ్చట తెంకుంటూ ఉంటాను ఇటుకి వచ్చి. చూసినావా గట్లుంటుంది ఆ పవన్ది. పొద్దుగాల వచ్చిండు ఇవాళ.
మనం లోపల పెట్టుకుందాం బండిని. మన చిన్న బండి చూడు మొత్తం కడిగి పడదేంగిండు, మీకు నేను చూపెడతా. ఈ బండి కొద్దిసేపు నానబెట్టుకొని వచ్చిన తర్వాత మీకు నేను చూపెడతా మిగతా ఓవర్ వ్యూ అంతా. లోపలికైతే వెళ్ళిపోదాం. మరి పొక్కలేని చూసుకొని లోపల పెట్టేద్దాం బండి అయితే కొంతసేపు. ఇలా మొత్తం బంటాల పొక్కలు ఉంటాయి అన్నమాట, అందుకే ఇదో బాధ మాకు, చూసుకుంటూ పెట్టాలి. అందుకే ముందటగా పోతానా. ఇక ఫ్యాన్కి ఎక్కడ నీళ్ళు తాకుతాయో ఆ తాగిన కాడే రివర్స్ పెట్టుకుందాం. ఈ లోతులో సరిపోతే మనకు.
నాకు ఈ గడ్డి దాకా వేంట గడ్డి
అయ్యో చూడగో ఫ్యాన్కు తాకుతానే, వెనుక రివర్స్ పెడదాం. ఇంత చాలిగా ఫ్యాన్కు తాకుతలేవు నీళ్ళు దిగని. బస్ ఇది పద్ధతి. రోడ్డు పెట్ట మునిగింది చాలిగా మనకు. ఇక మామ బండి అయితే దిగినా అనమాట. ఇంత లోతుల్లో అయితే ఉన్నది నాకు బండి. ఆ కొడిసేపు అయితే నానబెట్టి బయటికి అయితే దెంగేద్దాం. మనం నానబెట్టుకుంటే ఏంటంటే మట్టి కూడా ఈజీగా ఊడిపోతుంది అనమాట. అసలు ఈ రోటివేటర్ బండ్లకు నానబెట్టుడు గిన్నె ఏం అవసరం లేదులే, కానీ నేనైతే కొంచెంసేపు అట్లా పెడితే మంచిగా ఉంటుంది కానీ ఉంచుతానా. ఇక చూడగా మావాడు ఎక్కింది చూసిన బండి, ఇదే మన రింగ్ల బండి కూడా పవన్ మొత్తం కడిగి పడదేంగిండు. అది కూడా మీకు అడిగి మీది వినాలి చూపెడతాను నేను. ఇక జబర్దస్త్గా అడిగిండు అనమాట. ఎందుకంటే పిల్లగాడి వాళ్ళ ఇంటికి పోతానుగా, కుషి కొద్ది మొత్తం కడిగి పడదెంగిండు అనమాట. అట్లా ఇక మన బండి ఓవర్ గిట్లున్నది ఇక్కడ పెట్టి బండి సంసారం. ఒక పావు గంట పెడదాం అట్లా కొంచెం సేపు అట్లా కొంచెం పెడితే దీనికి కూడా కింద ఏమన్నా రోటివేటర్కు ఉన్న మట్టి కూడా రాలి పీకుతుంది అనమాట. లేకుండా మనం ఇట్లనే తొందర తొందరగా అడిగినాం అనుకో పెద్ద పంచాయతీ ఎందుకు అట్లా. ముందటి పక్కగా అడిగినాం, ఇప్పుడైతే వెనక పక్కగా అడుగుతాను. అది ఇది పద్ధతే నా పవన్ అట్లా చేసుడు. నీదే పట్ట ఏం పట్టాలరా పట్టమంటాడు పవనే పవను.
ఇలా ఫ్రెండ్ ఉన్నారా? అయ్యో
పవన్ ఎంత ముద్దుగా వాష్ చేసుకుంటాడో బండిని. ఇలా నేను లేపకముందే వచ్చి బండ్లు కడుగుతాడు, ఇక రింగులెక్కి దెంగేసిరే అని. చూసినావా పవన్ది ఎట్లున్నదో కాన్సెప్ట్. ఈయన పోతా అంటాడు, ఉండువా 2-3 రోజులు ఏం చేస్తావు పోయాను నేనంటే.
లెగ్ హై లెగ్ ఇప్పుడు బురదలు కొట్టనీకి ఈ టైర్ పనిచేస్తుంది. ఎందుకంటే ఈ గ్రిప్పులు ఇప్పుడు ఈ గ్రిప్పులు దూరం ఉన్నాయి కదా, మట్టి ఇరికితే ఒకవేళ ఈజీగా ఊసేస్తుంది అన్నాడు మట్టి నార్మల్ టైర్లతో పోల్చుకుంటే.
అదే తిరిగితే మంచిగా పట్టి ఉంటుంది. అదే అదే.
ఇంకా ఇంకోటి ఫుల్ ప్యాడీ ఉంటాయి, అది దానికి ఆ మట్టి పట్టది, కొంచెం బక్కగా వస్తాయి టైర్లు, ఇంకా గ్రిప్ దూరం ఉంటుంది. ఈ టైర్లకు నార్మల్ టైర్లకు ఇవే ఎక్కువ ఉంటాయి ఇంకా కాస్ట్ పరంగా. వీటికి ఇంకో ఫుల్ ప్యాడీ ఉంటుంది చూసినావా, వీటికి దీనికన్నా ఎక్కువ ఉంటాయి ఇంకా కాస్ట్.
అయ్యో, మీరు తానం చేసినట్టున్నది, ట్రాక్టర్ కోసినట్లేదు.
చివరిగా మనోడే మొత్తం బండి అడిగిండు, మహారాష్ట్ర లవర్ బాయ్ అన్నమాట నాకు.
Credit goes to Pawan.
Credit goes to Pawan. మన పవన్నే మేము గింతెందుకు పొగుడుతున్నాం తెలుసా, ఈయన జేసీబీ నడపచ్చాట, హార్వెస్టర్ నడుపుతాడు, ట్రాక్టర్ నడుపుతాడు. అది పవన్ అంటేనే పవర్ అంటాడు ఆయన.
ఇప్పటి నుంచి ఒక
మర్చిపోయినా చెప్పుడు మీకు, ఇప్పటికెళ్ళి ఒక 2 నెలలు 3 నెలలు ఖాళీ ఉంటాడు అనమాట పవన్.
పవన్
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం నెంబర్ ఇస్తా కింద తీసుకోర్రి. నా నెంబర్ అడగకుర్రి మరి, మనోనికి ఫోన్ చేసి మరి ఆయన దగ్గరనే ఉండదు. అట్లా పక్కా ఒక 2-3 నెలలు ఖాళీ ఉంటాడు, ఏ పని అయినా చేస్తాడు.
కార్ నడుపుతాడు, ట్రాక్టర్ నడుపుతాడు, జేసీబీ నడుపుతాడు.
కార్ నడుపుతారు, ట్రాక్టర్ నడుపుతారు, జేసీబీ నడుపుతారు, హార్వెస్టర్ నడుపుతాడు, లారీ నడపచ్చా అన్వే అంటాను, లారీ నడపరా అంట. మరి జాగ్రత్త నడప చూసుకోరు మరి, నేను చెప్పినా నిజాలు ఉన్నాయి మరి మనం దగ్గర. టెస్ట్ చేసుకోరు మనోడిని, టెస్ట్ చేసుకున్న తర్వాతనే తీసుకోరు మరి. ఏమంటా పవను?
బొలెరో అయితే పర్ఫెక్ట్ నడుపుతాడు.
బులోర్ అయితే ఇక మేము చూసినాం కాబట్టి చెప్తాను, పర్ఫెక్ట్ నడుపుతాడు. బానటేసి పడి దెంగుతాడు పవన్ ఇక.
బాగా లోపలికి వెళ్ళి
ఏయ్ ఏసై పవన్, అయ్యి ఆగో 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 కత్తం. చూసిన సౌండ్ ఎట్లా వచ్చిందో, పడ్డది ఇక. వెళ్ళి పీకుదాం ఇక మనమైతే. మరి జేసీ పవన్ అని ఎందుకు పిలుస్తారు నేను చెప్పు. మొత్తం గిర్ర గిర్రది ఇప్పుడు అయితే అంది నా అమ్మ. ఏ పవన్ ఆగు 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 ఆగని అమ్మ కొడతాడు రా పోయి బండిని. మనం అయితే ఇప్పుడు ఆడికి దెంగేద్దాం, మన బండి దగ్గర దెంగేసి మన బండిలు కూడా మొత్తం నేను చూపెడతా, అంటే మీకు ఎట్లుంటుందో మంచిగా చూపెడతా అనమాట.
మన రెండు బండ్లు మొత్తం కడిగినాం మామ. నేనైతే ఈ ఒక్క బండికి వచ్చిన, పవన్ ఆల్రెడీ నేను వచ్చే వరకు మన చిన్న బండి కూడా కడిగేసిండు. ఫస్ట్ దీన్ని చూద్దాం, దీన్ని చూసి మళ్ళీ దాని దగ్గర తీసుకుపోతా దీన్ని ఎట్లా కడిగినామో మొత్తం. ఇప్పుడు ఇంటికి పోయిన తర్వాత ఇంకా కొంచెం పని ఉన్నది, మళ్ళీ మన దగ్గర మందు అది కొట్టేది ఉన్నది, మన పత్తికి మందు కొట్టేది చైనా పంపు ఉన్నది, దాన్ని బట్టి చంపుడే ఇక మొత్తం. మీకు ఒకసారి మొత్తం చూపెడతా ఎట్లా కడిగినాం. కొంతవరకు అయితే కడిగినాం, కింద మట్టి పోలే, ఒక గిల్లున్న మట్టి దాంతో కొట్టి పడేస్తాం, ఇక మెల్లగా వెళ్ళిపోతుంది. పోరని టైర్లకు ఇంతవరకు అయితే అరిగినాయి అన్నమాట. ప్యాడీ స్పెషల్ రోటోవేటర్ కూడా మంచిగా ఇంటికి పోయినా కడుక్కుంటాం మొత్తం, ఎందుకంటే ఈ బురద ఇల్లు ఎంతసేపు ఉంటావు నీ అమ్మ జనగలు పట్టినాయి అనుకో అంత ఆగమవుతాం. మన చిన్న బండి దగ్గర పోందా. ఇక మా వాడు పొద్దుగాల వచ్చిండు కడుగుదామని, ఇక చూడు ఇగో ఈ మట్టి ఇన్నే ఇళ్ళకెళ్ళి మొడ్డబి పోలే మట్టి. పొద్దుగాల వచ్చి 6:30కు పవనాలు ఇట్టుంటుంది మా వాని కథ. ఇగో రింగులు, ఈ రింగులు తీసి టైర్లు ఎక్కిద్దాం ఇంటికి పోయిన తర్వాత. ఇక మీకు ఇగో మొత్తం చూపడితే చూడు మట్టి ఉన్నది ఇల్లనే, ఇది కొంచెం రేగడి మట్టి అందుకే ఊత్తలేదు జర తొందరగా. దీని ఇంటికి పోయిన తర్వాత కొట్టిపడేద్దాం, మళ్ళీ ఒక గంట పని ఉంటుంది మనకు, గంట పని మళ్ళీ ఇవాళ రింగులు ఎక్కేసి ఇవాళ మొత్తం పని అన్నట్టు. పొద్దున్న రాక ఇదే పంచాయతీ ఉంటుంది మాకు. ఇక జంబ అయితే మొన్ననే బెండ్ అయింది, ఏమో దీని అయితే వెల్డింగ్ కొట్టించి పడదే నీకు. ఇవన్నీ వెల్డింగ్ మరకలే, సపోర్ట్ రాట్లేసి కొట్టించి పడేసి నీకు. ఇక్కడ తేపుకోసారి ఏదో ప్రాబ్లం వస్తా ఉంటుంది, చేసుకుంటూ వెళ్ళిపోతా ఉంటాం, దాని గురించి ఇక ఆలోచించుకుంటుంటే సరిపోదు అన్నమాట. నాకు సరిగ్గా బ్రేక్లకు కొంచెం పని ఉన్నది, ఈ కింద బెడ్ అరిగినట్టు ఉన్నది, దాన్ని కొట్టి ఒక పని అయిపోతుంది, దాన్ని వేపియాలి. మనం వచ్చిన 5 సంవత్సరాలు 4.5 5 సంవత్సరాల కాడికి వెళ్ళి బండి మనం ఆ పని చేయించలే, అందుకే అట్లా అవుతున్నది. ఇక యో ఇంకొకటి నేను ప్రతి దాంట్లో మీకు చెప్తూనే ఉంటా, ఎయిర్ కిన్నర్ మీద ఉంటే బెనిఫిట్ ఏందనేది. ఇప్పుడు నేను నీళ్ళలో ఏమైనా చూసినా ఈ బండితోనైతే ఇంకొంచెం లోపలికి పోదును, ఎందుకంటే ఎయిర్ కిన్నర్ సక్ చేయదు మీదికి ఆ నీళ్ళను, ఎందుకంటే మీదికి ఉంటుంది కాబట్టి అది ఇలా అంచినట్టు ఉంటుంది టెక్ ప్లేస్లో. కొంచెం లోపలికి పోయినాం అనుకో అది నీళ్ళు వీరుతుంది అనమాట. అదే కొంచెం భయపడుకుంటా దానికి దీనికి తేడా ఏందన్నమాట. ఇప్పుడు మీరు కొన్ని ఆంధ్ర సైడ్ చూసుంటే ఇసుక ట్రాక్టర్లు మొత్తం ముందర టైర్లు లేపుకొని వచ్చేస్తారు, అది దానికి పాసిబుల్ కాదు, కానీ దీనికి పాసిబుల్ అవుతుంది, ఎందుకంటే ఎయిర్ కిన్నర్ మీదకి ఉంటుంది కాబట్టి ఏ లోళ్ళు ఉండదు. దానికైంది అనుకో కొంచెం ఇక ఫ్యాన్కి తగిలి కొంచెం మీదికి పోతే నీళ్ళు కథమే, ఇక నీళ్ళు మింగుతుంది, ఇక అన్నిట్లలో నీళ్ళు దొరదెంగుతుంది. ఇక మనం తీసుకుని మనకు 50,000 పొక్క పెడుతుంది మళ్ళీ షోరూమ్లల్లో. మామ మా వాళ్ళు అయితే వెళ్ళిపోతారు ఇంటికి, ఇక మనం బైక్ మీద వెళ్ళిపోదాం. రెండు బండ్లు అయితే స్టార్ట్ అయినాయి, ఒకలేని కోటి వెళ్ళిపోతాడు చూడరు ఇక. అయ్యి అవ్వ అయ్యో ఆగ ఆగ అయ్యో మొత్తం పవన్ ఆగుతలేడురా భయ్యాలా అక్క, వేరే ఉంటుంది పవన్ తోటి. ఇగో మా అన్నగారు పట్టుకొని పోతాడు ఇంటికి. ఇక మనం అయితే ఈ బండి మీద దింగేద్దాం, మన పవన్ అయితే మనోడు పట్టుకొచ్చారు, ఒకలేని కోలు సీదా పోతారు. అగో చూసినావా పోతాను. అవ్వా పవన్ అంటేనే పవరు. అయ్యి అవ్వ టాటా చెప్తాడు రా భయ్ పవను. ఇక ఇంటికి పోడే. మనమైతే బైక్ మీద దింగేద్దాం. మనోళ్ళు రింగులు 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 పట్టుకొని వచ్చేస్తారు రింగులు.
ఇగో మనోడు రింగులు పవనాలు ఇట్లా వస్తాడు. ఇగో ఒక్క చేత్తో నడిపేవారు ఘోరం అవుతుంది మనకు. మావాడు బండి మనం ఇట్లా పోదాం. మన బండ్లో అయితే కొంచెం పెట్రోల్ తీసుకొని మన పంపులో పోసుకొని కొట్టుకుందాం. ఇక మన పవన్ అయితే తీస్తాడు మొత్తం కథం చేస్తా అంటే పొద్దుగల పొడవ కథం చేస్తే ఆయన బండి కూడా లేదు, ఎట్లా పట్టుకోతారో చూద్దాం. ఉన్నాయి పెద్ద పైపు, దీనికి ఈ ఎప్పటికీ నీళ్ళు ఏం పోతామని ఈ పంపు తీసుకుపోయి దాని కింద నూకుదాం. ఈ పైపు దాపుకుందాం. ఒకటి చిన్నది ఉంటుంది, ఒకటి పెద్ద ఉంటుంది. పవన్ రెండు చూసుకోవాలా. ఆ చిన్నదాన్ని తీసి పెడితే సరిపోతుంది మనకు. రెండు బండ్లని ఇక దాని కిందనే ఎప్పటికి ఆన్ చేసి పెట్టుకోవచ్చు మోటార్ను, పొల్లు పొల్లు చంపచ్చు, ఇక కథం అయిపోతుంది. ఇక ఇదిగో మా వాడిని మలకది మా పంపిస్తే పట్టుకత్తే ఒక ఇట్లా చేస్తాడు అంత కలక.
అజ్జా
మరి రావన్న మొత్తం చూడగో మలక ఇట్లా తీస్తాడు. ఎక్స్పర్ట్ మలకలు తీసే దాంట్లో అన్నిట్లల్లా రావన్న రావన్న చూసినావా?
తమ్ముడు చూడు నన్ను గిట్ల అన్నయ్య గిట్ల అంటారా వట్టిగా నీకేం లేదు అయ్యా.
రావన్న అంటే ఎక్స్పర్ట్, ఎక్స్పర్ట్ అంటే రావన్న కథం. అన్నయ్య నేనేమంటాను, అన్నయ్య మంచిగా మలకలు తీస్తారు అంటానా? చూసినా మావాడు మొత్తం ఎక్స్పర్ట్కే ఎక్స్పర్ట్ మలకలు తీసి ఇట్లా. అంతగానం బురదే ఉండేది లేదు. ఈ రోటవేటర్కు మీద మీద కొట్టి పడేయాలి, మళ్ళీ లోపల సందులలో కొట్టే అయిపోద్ది అనమాట. ఇక మావాడు కొడతాను చూసినావా? మా మహారాష్ట్ర లవర్ బాయ్ ఆగో, ఎటువైనా మహారాష్ట్ర లవర్ బాయ్ ఆగో. అయ్యా వేరే ఉన్నాడు ఆగో పవను. ఇగో అన్నయ్య అన్నయ్య రావణ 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 హలో రావణ హలో. అయ్యవ్వా రావణ చూసినావా?
తమ్ముడు దండివాడు రా మంచి పని అన్నీ యోగా చేస్తా.
రావణ చూసినావా? టెక్స్ నట్ అయితే మాది ఇరిగింది, అందుకే కొత్త టెక్స్ నట్ వేసుకున్నాం. దాన్ని కొంచెం టైట్ చేసుకొని మళ్ళీ వీల్ బోల్ట్ నట్లు మొత్తం లూజ్ చేసుకుందాం. చెవుల నట్లు అంటాం మా భాషలో దీన్ని. మరి పవన్ మీ సైడ్ ఏమంటారు? సందులో టైర్ల సందులో గుద్దవాలి మట్టి కింద అనమాట. అదే తీస్తాం మేము ఇక మొత్తం. ఇంటికాడ ఆడగడిగినాం ఈడగ అడిగినాం. ఇంక ఈ రోటవేటర్ మీద నీళ్ళు పట్టేటివి ఉన్నాయి కొంత కొంతవరకు, అది పట్టుకుంటే ఒక పని అయిపోతుంది, దాన్ని పట్టాలి. ఇంకా ఎట్లున్నది నా బండి కడిగిన ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ ఏమున్నది రా, ఎప్పటికి బండి కడుక్కుంటాం మనం గట్లా ఉంది.
ట్రాక్టర్ అడిగింది అంటానా నేను.
ట్రాక్టర్ అంటే కొంచెం మట్టి ఎక్కువ ఉన్నది కదా,
బండి కంటే కొంచెం మట్టి తక్కువ ఉంటుంది, ఇక ట్రాక్టర్ కన్నా కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది అనమాట. మావిడ అడుగుతాడు మొత్తం అప్పటి నుంచి. ఆ చిన్న బండి ఏమో పవన్ అడిగిండు, పెద్ద బండి మావాడు అడుగుతాడు. అంటే పవన్ అంటే అక్కడ గంగలు అడిగిండు అనమాట. ఇక్కడ మొత్తం అయినా ఆపరేటర్ అయ్యిండి ఈయనే డైరెక్ట్ ఆగో.
దీనికంత ఏం ఎక్కువలేవు, దీనికంత ఏం ఎక్కువలేవు, టైర్లలో ఉన్నది దానికి బాగుంది.
దీనికి లేదు, దానికి ఉన్నది రింగ్ల బండికి బాగున్నది మట్టి, దీనికి అంత తక్కువ ఉంది అనమాట. మొత్తం టైట్ చేసేసినాం, మళ్ళీ ఏమన్నా ఒకటి పోయి ఉంటే ఒకటి కూడా వేసేసినాం అనమాట. అదే ఇక నెక్స్ట్ ఇప్పుడు డెక్స్ నట్లు పీకి అది వేసుకోవాలి. ఇక సో నా దగ్గర పోయి ఇదిగో మిషన్ పట్టుకుని వచ్చిన, దీన్ని ఇప్పేదన్నమాట. దీన్ని ఇప్పచ్చి నట్లతో ఎక్కియచ్చు. మీకు నేను చెవులను తిప్పుతా చూడుర్రి డైరెక్ట్. ఇగో ఇట్లున్నదా, ఇట్లా పెట్టుకోవాలి. అర్థం ఇట్లా ఎక్కించి మంచిగా పట్టుకోవాలి దీన్ని. కథం వచ్చింది. ఎక్కియానంటే కూడా ఏం లేదు, ఇది ఉన్నదా ఇట్లా దీనిలో నూకినావా లేకుంటే దీనికన్నా పెట్టుకో సపరేట్గా. దీనికి రెండు ఒక్క థ్రెడ్డింగ్ ఎక్కించుకోక అంతే. ఇది ఉన్నదా, ఇది కీ పాయింట్ అనమాట. మళ్ళీ ఇటు అనుకోవాలి దీన్ని, ఇటు వస్తే ఎక్కిస్తుంది. కథం అయిపోయింది. సింపుల్ ప్రాసెస్ దీంతో. అందుకే మేము అన్ని లూజ్ చేసి పడదింగినాం ఆల్రెడీ.
మజా చేస్తాను.
రైట్, దీని అమ్మ దా. ఈ రింగుకి అయితే ఏం కాలే మరి, ఏం కంటే చిన్న చిన్న వెల్డింగులు బెండింగులు తీసురు ఉన్నది, ఆకులన్నీ ఆకులన్నీ వీకినాయి దీని ఏం కాలే అని నేను అంటున్నా. కానీ దీని వెల్డింగ్ ఏం చేయాలి, పవనాలు గట్ల ఏంచిండు. పవను దాని వాడు దానికి గుర్తునవుతుందా పవను? అవు అవు టైర్ అట గుర్తు కాదు, మెల్ల మెల్లంగా ఏమన్నా రాళ్ళ దెంగుతావు వీటిని. ఇగో నెల కింద మనం ఇట్లా డీజిల్లో పోసుకొని పెట్టుకున్నాం, దాని చెవులో నట్లు ఎక్కించి పడదేంగడే. ఇక టైరీ ఇంత ఇంత ఉంటాయి, ఇది షర్ట్ నూకితే కథం సిలుం పట్టకుంటుంటాయి అన్నమాట డీజిల్లో పోసుకొని పెట్టుకుంటే. మా పవనే గుర్తు చేసి నాకు మన మర్చిపోతే. ఎంతైనా మహారాష్ట్ర లవర్ బాయ్ అంటే మహారాష్ట్ర మోకాన కింగ్ అన్నట్టేనే. సరే మామ మన బండి అయితే టైర్లు ఎక్కింది, మీరు చూడుర్రు. ఇక మా పవన్ మీ ఇద్దరం మా వాడు ముగ్గురం కలిసి ఎక్కించి పడేసినాం అన్నమాట. మా పవన్కు పని వత్తలేదు, ఏం వత్తలేదు. ఇక మరి వచ్చేసారి ఉండడం అనేది సొంత బండి కొనుక్కుంటాడట, ఏమైతే చూడాలి ఇక. మరిగా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానా, మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. ఇక రైట్, ఇక మళ్ళీ ఇంకొక సీజన్ కలుద్దాం రింగులు ఎక్కించుడు ఇక. రైట్.